నంద్యాల శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఈరోజు ఫ్రెషర్స్ డే వేడుకలు విద్యార్థుల కేరింతలు ఆనంద ఉత్సవంతో ఘనంగా నిర్వహించారు. కళాశాల డైరెక్టర్ చంద్రమౌళీశ్వర రెడ్డి మరియు గౌరవ సలహాదారులు రంగారావు ఆధ్వర్యంలో చాలా ఆనందంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మరియు ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వర రెడ్డి మాట్లాడుతూ సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులను ఆహ్వానించడం మా సాంప్రదాయమన్నారు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర కాలేజ్ నుండి ఎంతో మంది విద్యార్థులు ప్రతిభ కనబరిచారని, డాక్టర్ వృత్తులైతేనే పోలీసులు అనేక రంగాలలో శ్రీ వెంకటేశ్వర కాలేజ్ విద్యార్థులు ఉండటం మాకెంతో గర్వకారణమని, వెంకటేశ్వర కాలేజ్ లక్ష్యం ఒకటే అని, విద్యార్థి భవిష్యత్తుకు నాంది, ప్రతి విద్యార్థి భవిష్యత్తులో స్థిరపడాలని ఉద్దేశమే మా లక్ష్యమని తెలిపారు. అదేవిధంగా గౌరవ సలహాదారు రంగారావు మాట్లాడుతూ 1993వ సంవత్సరంలోని ప్రారంభించబడినటువంటి శ్రీ వెంకటేశ్వర కళాశాల అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ప్రగతి పదంలో ప్రయాణిస్తుందని తెలిపారు. గత 32 సంవత్సరాలలో మా కళాశాల ఎంతో మంది ఇంజనీర్లను, డాక్టర్లను మరియు ప్రభుత్వ ఉద్యోగులను సమాజం అందించిందని, కళాశాల క్రమశిక్షణ మరియు పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని తెలిపారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాల్లోని విద్యార్థులు స్టెప్పులు వేస్తూ ఆనందంతో కేరింతలు వేశారు. అనంతరం ఐపీఈ 2025 ఫలితాలలోని అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కళాశాల యాజమాన్యం మెమెంటోలనిచ్చి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని కళాశాల విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు లెక్చరర్లు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. కానీ విద్యార్థులందరూ కూడా చాలా ఆనందంతో ఉత్సాహంతో ఉన్నారు. అయితే మా కళాశాల స్థాపించి దాదాపుగా 33 సంవత్సరాలు అయింది. ఈ 33 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కొన్ని వందల మంది డాక్టర్లు గాను, కొన్ని వేల మంది ఇంజనీర్లు, లాయర్లు, ఎస్ఐలు, సీఏలు అయినందుకు మా సంస్థ తరపు నుంచి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీన్ని కూడా మేము ఎంతో సంతోషిస్తున్నాము. సో ఇలా ప్రోగ్రామ్సే కాకుండా, ఇలా ఎడ్యుకేషన్లో కాకుండా కూడా రాబోయేటువంటి జేఈ మెయిన్స్ నీట్లో కూడా మేము గతంలో ర్యాంకులు సాధించాము. నెక్స్ట్ మున్ముందు రాబోయేటువంటి కూడా రిజల్ట్లో కూడా జేఈ మెయిన్స్ నీటిలో ర్యాంకులు సాధిస్తామని సభాముఖంగా తెలియజేసడం మేము ఎంతో గర్విస్తున్నాము. సో ఈ సందర్భంగా మా కళాశాల విద్యార్థి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అదేవిధంగా ఎంతో కష్టపడి శ్రమించి వార్తలు చేసినటువంటి పత్రికా విలేకరులందరూ కూడా ఈ సభాముఖంగా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే పార్టీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జూనియర్స్, సీనియర్స్ అంతా కలిసి ఒక బ్యాచ్గా ఏర్పడి చాలా ఆనంద కోలాహలం చేస్తూ ఉన్నారు. ఇది చాలా హర్షణీయమైనటువంటి విషయం.
మరి మా కళాశాల అకాడమిక్ విషయానికి వస్తే, కళాశాల 93లో ప్రారంభించాం. ఇప్పటి వరకు 32 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ 32 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను ఫేస్ చేశాం, ఎన్నో ర్యాంకులు సాధించాం. కొన్ని వేల మంది డాక్టర్స్, కొన్ని వేల మంది ఇంజనీర్స్, కొన్ని వందల మంది ప్రభుత్వ ఉద్యోగులు మేము ఈ కళాశాల నుంచి ప్రొడ్యూస్ చేశామని చెప్పడానికి చాలా గర్వకారణంగా ఉంది. మా కళాశాల ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వరుడు గారి సార్ ఆధ్వర్యంలో ఈ కళాశాల చాలా అత్యున్నతంగా పనిచేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాగే మేము కంటిన్యూగా ర్యాంకులు సాధిస్తామని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మొన్ననే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా మా ఇద్దరి సమక్షంలో మేము చేస్తామని చెప్పేసి చెప్పడం చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఈ సంవత్సరం నుంచి సిబిఎస్ఈ సిలబస్ అమల్లో ఉంది కాబట్టి, క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్, సిలబస్ మారింది కాబట్టి ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ తో చెప్పిస్తే తప్ప ఇక్కడ విద్యార్థులకు అర్థం కాదన్న విషయము మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మంచి ఎక్స్పీరియన్స్ స్టాఫ్ తో కళాశాలలో విద్యార్థి విద్యాబోధన చేస్తూ, కళాశాలలో అనేక ర్యాంకులు సాధిస్తూ, సర్వతోముఖాభివృద్ధికి, సమాజం యొక్క నిర్మాణానికి మేము ఉపయోగపడుతున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాం.
హలో, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.